సజీవుడుగా పునరుత్థానుడైన దేవుడు మనం నమ్ముకుంటాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆయన సన్నిధానంలోకి వచ్చి ఆయన ఆరాధించడం అంటే ఇదిగో ఆయన చేసిన మేలులన్నిటినీ మరొకసారి జ్ఞాపకం చేసుకొని, అయ్యా ఇంత గొప్ప మేలుల చేత నన్ను నింపుతున్నావు దేవా నీకు వందనాలు, నన్ను బ్రతికించావు దేవా నీకు వందనాలు. ఎంతో మంది సమస్యల్లో ఉన్నారు, ఎంతో మంది దుఃఖములో ఉన్నారు, మంది బాధల్లో ఉన్నారు. అయ్యా నీ సన్నిధానంలోనికి నన్ను నడిపించుకున్నావు, సజీవుల లెక్కలను లెక్కించావు, నీ సన్నిధానంలో ఉండే యోగ్యతను వాటి భాగ్యాన్ని నాకు మాకందరికి అనుగ్రహించావు. అయ్యా నీ పాదాలు మొక్కడానికి వచ్చానయ్యా, నీ యొక్క సన్నిధానంలో నిన్ను ఆరాధించడానికి వచ్చానయ్యా, నిన్ను మహిమపరచడానికి వచ్చాను. మహిమోన్నతుడా నీ పాదాలకు వందనాలు, సర్వశక్తిమంతుడా నీకు వందనాలు. అయ్యా నిన్ను ఆరాధించడానికి వచ్చాను. ఆది సంభూతుడవైన మా దేవానికి వందనాలు, సర్వాన్ని కలిగించిన సర్వోన్నతమైన మా దేవానికి వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మతో సత్యముతో మనము గొంతెత్తి ఆరాధించడానికి సిద్ధపడదాము. హల్లెలూయా, హల్లెలూయా. నిన్ను నన్ను చూసే దేవుడాయన, నిన్ను నన్ను కాచే దేవుడాయన, నిన్ను నన్ను ఇదిగో తన శ్వాస నిశ్వాసలను మనకు అనుగ్రహించి జీవవాయువును మనలో ఊది జీవాత్మగా నిన్ను నన్ను నడిపిస్తున్న దేవుణ్ణి ఆరాధించడానికి మనమందరం కూడా సిద్ధపడదాము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మనల్ని చూసే దేవుడు, మనల్ని కాసే దేవుడు, ఆయన సన్నిధానములో తన అరచేతిలో నిన్ను నన్ను చెక్కుకొని చూసుకుంటున్న ఇదిగో ప్రేమమూర్తి అయిన దేవుడు, నిన్ను నన్ను విడిచిపెట్టని దేవుడు, ఆయన్ని ఆరాధించడానికి సిద్ధపడదాము. హల్లెలూయా, హల్లెలూయా. కూర్చుండుట నిలేచియుండుట బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు, కూర్చుండుట నిలిచియుండుట, కూర్చుండుట నిలిచియుండుట బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. తలంపులు తపనయు అన్నీ అన్నీయు ఎరిగి ఉన్నావు. తలంపులు తపనయు అన్నీ అన్నీయు ఎరిగి ఉన్నావు. నడచినను పడుకున్నను అయ్యా నీవెరిగి ఉన్నావు. నడచినను పడుకున్నను అయ్యా నీవెరిగి ఉన్నావు. ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. పిండమునయుండగా నీ కన్నులకు మరుగై నేనుండలేదయ్యా. పిండమునై
ఉండగా నీ కన్నులకు
మరుగై నేనుండలేదయ్యా. విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుచున్నది. విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుచున్నది. ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట నిలిచియుండుట, కూర్చుండుట నిలిచియుండుట బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు. చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. హల్లెలూయా, హల్లెలూయా. మనల్ని చూసే దేవుడు, మనల్ని కాచే దేవుడు, నిన్ను నన్ను పరిశోధించి తెలుసుకుంటున్న దేవుడు. ఆయన ఆకాశములో నుంచి నిన్ను నన్ను తొంగి చూస్తున్న దేవుడు ఆయన. ఎంత గొప్ప దేవుడు! నిన్ను నన్ను చూడకుండా ఉండలేకపోతున్నాడు, నిన్ను నన్ను విడిచి ఉండలేకపోతున్నాడు ఆయన. నిన్ను నన్ను కాపాడడానికి, నీకు నాకు క్షేమాన్ని ఇవ్వడానికి కొనకట్లేదు ఆయన, నిద్రపోవట్లేదు ఆయన. నిన్ను నన్ను ప్రేమిస్తున్న ప్రేమామయుడైన దేవుడు తన అరచేతిలో నీ నా ముఖ చిత్రాన్ని ముద్రించుకొని, నీ నా రూపాన్ని ముద్రించుకొని అనుక్షణము చూసుకుంటున్న దేవుడు, అనుక్షణము నీ గురించి నా గురించి ఆలోచిస్తున్న దేవుడు ఆయన. మన ప్రాణ ప్రియుడైన దేవుడు ఆయన, మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్న ప్రేమామయుడు, ప్రేమ స్వరూపి అయిన దేవుడు ఆయన. నిన్ను నన్ను ఎంత మాత్రం విడిచిపెట్టని దేవుడు, ఎంత మాత్రము ఎడబాయని దేవుడు. ఇదిగో ఆది మొదలుకొని ఇదిగో అంతము వరకు నిన్ను నన్ను ప్రేమిస్తున్న దేవుడు. ఆయన ప్రేమకు మితి లేదు, ఆయన ప్రేమకు ఎల్లలు లేవు, ఆయన ప్రేమకు కొలతలు ఎంత మాత్రము లేవు. ఎంతగా ప్రేమిస్తున్నాడు అనంటే నువ్వు నేను క్షేమంగా ఉండడానికి, నువ్వు నేను ఇదిగో అన్ని ఆశీర్వాదాలు పొందుకొని ముందుకు నడవడానికి తన కుమారుణ్ణి నీ కోసము నా కోసం ఇచ్చిన దేవుడు ఆయన.
నీ కోసము నా కోసము కలువరి సిలువ నెక్కిన దేవుడు ఆయన. నీకు నాకు స్వస్థతను అనుగ్రహించడానికి, నీకు నాకు ఆనందాన్ని ఇవ్వడానికి ఆయన కలువరి సిలువలో వ్రేలాడిన దేవుడు ఆయన. నీ కోసము నా కోసము బదులుగా నువ్వు నేను చేసిన పాపములన్నిటి కొరకై ఆయనే పాప పరిహారార్థ బలిగా అర్పించబడ్డ దేవుడు ఆయన. ఆయన్ని ఆరాధించడానికి, ఆయన్ని పూజించడానికి, అయ్యా నాలో ఏ మంచి లేనప్పుడు నువ్వు ప్రేమించావయ్యా, అయ్యా నిన్ను ఆరాధించడానికి వచ్చాను. అయ్యా ఏ మంచి లేని నాకు ఇదిగో నీ సన్నిధానంలో ఉండే యోగ్యతనిచ్చావయ్యా, అయ్యా నిన్ను ఆరాధించడానికి వచ్చాను అని ఆత్మతో సత్యముతో ఆయన పాదాల పైన పడి కన్నీరు కారుస్తూ ఆయన్ని ఆరాధించడానికి సిద్ధపడదాం. కృపా నమ్మకం కలిగిన మా పరలోకమందున్న ప్రియ తండ్రి, మీ యొక్క పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటా ఉన్నాం. సర్వోన్నతుడు అయిన దేవుడవు నాయన, మాకు మహా సమృద్ధిని కలుగజేసే దేవుడవు నాయన, మీ యొక్క సమృద్ధి జీవాన్ని మాకు అనుగ్రహించి నాయన మరిదిగో మృతుల లోకంలో ఉండవలసిన మమ్మల్ని నాయన బ్రతికించిన దేవుడవు, మీ సన్నిధానంలో నిలబెట్టిన దేవుడవు నాయన, మీ యొక్క రక్షణను మాకు అనుగ్రహించి ఈ లోకంలో నుంచి మమ్మల్ని ప్రత్యేకపరిచి అంధకారాన్ని తీసివేసి మీ వెలుగుతో మమ్మల్ని నింపిన వాడు నాయన, మీ యొక్క పాదాలు పట్టుకొని మొక్కుతా ఉన్నాం. మేము చేసిన ప్రతి విధమైన పాపము కొరకై, ప్రతి విధమైన ఆలోచన కొరకై నాయన మదిగో మీరే మాకు బదులుగా కలువరి శిలువలో వ్రేలాడిన దేవుడు. మీ రెండు చేతుల్లో మేకులు, కాళ్ళలో మేకు, ప్రక్కలో బల్లెంపు పోటు, ముఖం పైన ఉమ్మవేతలు, వీపు పైన పిడిగుద్దులు, శరీరమంతా కొరడా దెబ్బల శిక్ష. మీలో ఏ పాపము లేదయ్యా. మేము పాపాత్ములం గనుక, మేము వ్యతిరేకంగా తిరిగాం గనుక, మేము లోకానికి దాసోహం అయ్యాం గనుక, లోకములో నుంచి నాయన విడిపించడానికి, పాపములో నుంచి మమ్మల్ని తప్పించడానికి, మరణములో నుంచి మమ్మల్ని జీవంలోనికి దాటించడానికి నాయన మాకు బదులుగా మీరు చనిపోయారయ్యా, మీకు వందనాలు. ఈ విధమైన ప్రేమను ఏం పెట్టి కొలవగలుగుతాము? ఏమిచ్చి నాయన మధ్యగా ఆ రుణాన్ని తీర్చుకోగలుగుతామయ్యా? ఎప్పటికీ రుణస్థులమే, ఎన్నటికీ మీ రుణము తీరనిదయ్యా. విరిగి నలిగిన హృదయాల చేత, విరిగి నలిగిన హృదయాన్ని అలక్ష్యము చేయవు గనుక నాయన మీ యొక్క సన్నిధానంలోనికి ఆ విరిగి నలిగిన హృదయంతో వచ్చి మిమ్మల్ని ఆరాధిస్తూ ఉన్నాం, మిమ్మల్ని పూజిస్తూ ఉన్నాం, మీ యొక్క సన్నిధానంలో బతిమలాడుకుంటా ఉన్నాం. కృప చూపించండి.
మా జీవితకాలం అంతటిలో ప్రభా మీరు చేసిన చేస్తున్న అనేక విధములైన మేలుల కొరకై, ఉపకారముల కొరకై మరొక మీ యొక్క పాదాలు పట్టుకొని కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ, నాయన మీ యొక్క చిత్తమైతే, మీ యొక్క ప్రియ కుమారుడి రాకడ ఆలస్యమైతే ఈ విధంగా మీ యొక్క సన్నిధానంలో చేరి మిమ్మల్ని ఆరాధించడానికి, పూజించడానికి మరొక గొప్ప భాగ్యాన్ని మాకు అందరికీ అనుగ్రహిస్తారని నమ్ముచు రారాజు యేసయ్య అతి శ్రేష్టమైన నామంలోనే ఈ సమస్త స్తుతి ఆరాధన మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నామా పరమ తండ్రి. ఆమేన్.